హలో గైస్, మనం చూస్తున్న ఈ ప్లాట్ అనేది సేల్ కలుగుంది. Tirupati నుండి 4 to 5 kilometre distance లోనే ఈ ప్లాట్ దగ్గరకు అనేది మనం చేరుకోవచ్చు. ఈ ప్లాట్ అంకణం ధర చూసుకుంటే 55,000 చెప్తున్నారండి పర్ అంకణం అనేది. లొకేషన్ అండ్ డీటెయిల్స్ చూడబోయే ముందు మన ఛానల్ ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. Present మనం ఉన్న లొకేషన్ చూసుకుంటే Tirupati లోన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ అనేది మనం చూస్తున్నామండి. ఎగ్జాక్ట్ ఈ టెంపుల్ కి సమీపంలో వస్తున్న ముళ్లపూడి అనే గ్రామంలో ప్లాట్ అనేది సేలు కలుగుంది. ఈ ప్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. మెజర్మెంట్ అనేది 25కి 50తో మంచి స్క్వేర్ గానే మెజర్మెంట్ అనేది కలుగుంది. టోటల్ అంకణం చూసుకుంటే 34.7 అంకణమ్స్ కలిగిన ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. ప్లాట్ ప్రైస్ విషయం మరొకసారి చూసుకుంటే 55,000 చెప్తున్నారండి పర్ అంకణం అనేది 55,000 చెప్తున్నారు. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది.